హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు మరో కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. థంబ్నైల్ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయబోతున్నాను. ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసం ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత క్యాప్సికము, క్యారెట్, క్యాబేజ్, వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. అలాగే రైస్ కూడా ఉడకబెట్టి పెట్టుకోవాలి. ఇంకా తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ముందుగా కోసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసి ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో మనం ముందుగా కోసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఏదైనా సరే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక పచ్చిమిర్చి తీసుకున్నానండి, మీ కారంకి తగ్గట్టు మీరు తీసుకోవచ్చు. ఈ ఫ్రైడ్ రైస్లో వేసేటువంటి వెజిటేబుల్స్ ఇవి ఏంటంటే ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు, ఉడికించితే కూడా అంత టేస్ట్ ఉండదు, తక్కువగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత అవి ఫ్రై అయ్యాక క్యారెట్ ముక్కలు చిన్న చిన్నగా కోసుకున్నటువంటి క్యారెట్ ముక్కలు వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగా పక్కన కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని వీడియోలో చూపించిన విధంగా ఎగ్ పగలు కొట్టుకొని వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నార్మల్ గుడ్డు ఎగ్ మాత్రమే, దాంట్లో ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. అలా ఫ్రై చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కోసి పెట్టుకున్నటువంటి క్యాబేజ్ కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఇవన్ ఇవేంటంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగా వేసేసుకున్నాను. క్యాప్సికమ్ అనేటువంటిది తక్కువ త్వరగా ఉడికిపోతుంది కాబట్టి అది లాస్ట్లో వేసుకోను వేసుకున్నాను. ఇలా మొత్తం వేసుకొని ఆ తర్వాత ఒక నిమిషం పాటు వీటిని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి.
తర్వాత ఇందులో ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కూడా ఆ ఎగ్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా అన్నిటితో పాటు కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇందులో కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. కొంచెం కాదండి, కొంచెం ఎక్కువ వేసుకోండి. దీంట్లో ఏంటంటే కారం అనేటువంటిది చాలా తక్కువ ఉపయోగిస్తాము. దీనికి టేస్ట్ అంతా పెప్పర్ పౌడర్తోనే వస్తుందండి. అందుకని పెప్పర్ పౌడర్ కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇలా పెప్పర్ పౌడర్ వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం కారం వేసుకోండి. వేసుకోకపోయినా పర్వాలేదు, నేనేంటంటే కొంచెం వేసాను అనమాట. జస్ట్ లైట్గా కొంచెం వేసాను. అది వేయకపోయినా బాగుంటుంది. నాకు ఎందుకో వేయాలనిపించింది, అందుకే వేసాను. అలా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ముందు మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ వేసుకొని ఇలా ఇవన్నీ ఈ వెజిటేబుల్స్ అన్నీ రైస్కి పట్టేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో సాసెస్ యాడ్ చేసుకోవాలండి. ఇది అయితే చిల్లీ సాస్ వేసాను. చిల్లీ సాస్, తర్వాత టమాటా సాస్, సోయా సాసు, తర్వాత కొంచెం వినిగర్ వినిగర్ వేసుకొని ఇంకా మొత్తం అనేటువంటిది బాగా కలుపుకోవాలన్నమాట. ఈ వెజిటేబుల్స్ కానివ్వండి, ఈ సాసెస్ కానీ రైసెస్కి బాగా పట్టేలాగా ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఇలా కలుపుకున్న తర్వాత ఫ్రెష్ కొత్తిమీర ఉంటుంది కదండి, అది కోసి వేసుకోవాలి. వేసుకొని మరలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతేనండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. నేనైతే నార్మల్తో నార్మల్ రైస్తో చేసుకున్నానండి. మీరు బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. బాస్మతి రైస్తో చేసుకుంటే చూడ్డానికి ఇంకా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుందండి. టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీయే. మనం ఏదో కష్టం అనుకుంటాం కానీ చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు అన్నీ ఉంటే. ఒకసారి అయితే ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంది. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోకుండా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేస్తే కనుక నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching.